హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Sailaja C H Monu. First time మన ఛానల్లో వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇవాళ మన ఛానల్లో Tribal museum అయితే చూపిస్తున్నాను. ఇది అడ్రస్ వచ్చేసి Bhadrachalam ఐటీడీఏ వైపు ఉందన్నమాట. సో ఇక్కడైతే ట్రైబల్స్కి సంబంధించిన ప్రతి ఒక్క ఐటెం అయితే పెట్టి, ఇప్పుడు నేను చూపిస్తున్నవైతే ట్రైబల్స్ వాళ్ళ ఆత్మరక్షణకి అలాగే వేట కోసం ఉపయోగించిన విల్లులు, బాణాలు, కత్తులు, గొడ్డళ్ళు ఇంకా చాలా ఉన్నాయి. వాళ్ళు వేటలో తీసుకొని వచ్చిన జింక కొమ్ములు, ఇంకా అడవి దున్న కొమ్ములు కూడా ఉన్నాయి. వీటిని మనం పట్టుకోవడానికి పర్మిషన్ లేదు. వేటికి వాటికి లాక్స్ అయితే పెట్టేశారు గ్లాసెస్కి. సో చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో జింక కొమ్ములు. సో అలాగే ఇక్కడ ఉచ్చులు కూడా ఉన్నాయి. ఉచ్చులు అంటే ట్రాప్స్ అంటారు కదా. అలాగే వేట ఆడడం కొంతమందికి ఇష్టం లేకపోతే వాళ్ళు ఏంటంటే ట్రాప్స్ పెడతారు. సో అలాంటివి ఇవి కూడా ఒకటనమాట. సో చాలామంది ట్రాప్స్ పెట్టేసి వాళ్ళకి కావాల్సిన ఫుడ్ అనేది వేటాడుతూ ఉంటారు. కొంతమంది అయితే డైరెక్ట్గా వాళ్ళే ఆహారంతో ఫైట్ చేసి దాన్ని పొందుకుంటారనమాట. సో నేను డీప్గా ఒక టీచర్ లాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా కదా, నాకే అనిపిస్తుంది. సో తాటికల్లు ఉపయోగించి తీయడానికి ఉపయోగించిన పరికరాలు అనమాట. ఇవి వచ్చేసి నడుముకు పట్టుకొని ఇలా ఇలా తాటి చెట్టు ఎక్కుతారు కదా అది. అలాగే తాటికల్లు స్టోర్ చేయడానికి కావాల్సిన పాత్రలు, అలాగే తాటి చెట్టుకి తాటికల్లు పడేటప్పుడు పెట్టే పాత్ర, అలాగే చేపలు పట్టడానికి కావాల్సిన వలలు, అలాగే గూడలు. గూడలు అంటే ఇక్కడ గ్లాసెస్లో రౌండ్గా ఉన్నాయి చూసారు, ఇవి అన్నమాట. ఇవి కూడా చేపలు పట్టడానికి ఉపయోగించే పరికరాలు అన్నమాట. వీటిలల్లో చేపలకి నచ్చిన ఫుడ్ వేసి వాటర్లో పెడితే ఆ చేపలు వచ్చి వాటిలల్లో ఉంటాయి. అప్పుడు వీళ్ళు ఒక వన్ అవర్ టూ అవర్స్ తర్వాత సో ఆ గూడల్ని ఇలా పైకి లాగితే చేపలు అనేవి ట్రాప్ అయిపోయి అందులోనే ఉండిపోతాయి. సో మా దగ్గర నేను ఇవి చూశాను అమ్మ వాళ్ళ దగ్గర. చాలామంది వీటిని ఉపయోగించి చేపలు పట్టేవాళ్ళు నా చిన్నప్పుడు, మామూలుగా కాలువలల్లో, చెరువులల్లో. సో అందుకే నేనైతే తెలుసు కాబట్టి చెప్తున్నాను. ఇవి వచ్చేసి పెయింటింగ్. సో చాలా బాగా వేశారు. అలాగే కర్రలతో మంచిగా చెక్క బొమ్మలను అయితే తయారు చేశారు. చూసారు కదా, మంచి మంచి ఆకారాలలో వాళ్ళ ట్రైబల్స్కి సంబంధించిన వాళ్ళనైతే చెక్కేశారు, బాగున్నాయి. సో ఈ రూమ్లో మొత్తానికి చేతి కళల గురించి ఉంటుందన్నమాట. సో వేరే రూమ్లో వేరేకి సంబంధించినవి అయితే ఉంటాయి. సో చూసారు కదా, ఇది వచ్చేసి హ్యాండ్తోనే కుట్టేశారంట. అలాగే పెయింటింగ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి రచ్చబండ. ఎవరికైనా అన్యాయం జరిగితే ఈ రచ్చబండ దగ్గర తీర్పు తీర్చి న్యాయం చేసేవాళ్ళు. సో రచ్చబండ అంటే టీవీలో వచ్చే రచ్చబండ కాదులేండి, సో అలాంటిదే. కానీ ఇక్కడ ఒక ఒక చెట్టుకి, ఒక రావి చెట్టు కింద దానికి చుట్టూ పిల్లర్ లాగా కట్టేసి చక్కగా అక్కడైతే తీర్పు తీర్చేవాళ్ళు మన పూర్వీకులు అనమాట. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇల్లులు మొత్తం వెదురు తాటాకులతోనే చేశారు. అలాగే మంచాలు, సో ఇంకా రోళ్ళు, అలాగే చిన్న చిన్న మంచెలు, పందులు ఉండడానికి, కోళ్ళు ఉండడానికి ఇల్లులు, మేకలు ఉండడానికి చూశారు చాలా. అలాగే రోళ్ళు చూశారు కదా, భలేగుంది. సో చైర్లో అయితే నేను కూర్చున్నా, అది భలేగుంది, మొత్తం వెదురుతోనే తయారు చేశారు. అలాగే బుట్టలు, కోళ్ళుని కప్పెట్టడానికి జల్లలేదో అంటారు చూసారా, కోళ్ళ గంపలు, అవన్నీ కూడా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా మాట్లాడుతూ ఉంటారు. సో మా దగ్గర ఏమని మాట్లాడతారో అది నేను మాట్లాడతాను. సో దయచేసి మీరు ఎవరు బ్యాడ్గా అయితే కామెంట్స్ పెట్టమాకండి ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు ఒక్కొక్క వస్తువు పేరు తెలుసు, ఒక్కొక్క వస్తువు పేరు తెలీదు. నాకు వచ్చిన దాంతో చెప్పేస్తున్నా. ఒకవేళ అది అలా కాదు పలకడం వేరేలా అంటే కామెంట్లో పెట్టండి, కానీ అబ్బా ఇది ఇట్లా అంటుంది అట్లా అంటుంది అంటే తిట్టమాకండి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి మనం వడ్లు స్టోర్ చేసుకుంటాం చూసారు, సో అవన్నమాట. సో గుమ్ములు అంటారు కదా, అది వడ్ల గుమ్మి అనేసి. ఇక్కడికి వచ్చిన తర్వాత మా పిల్లలు అయితే నన్ను వదిలిపెట్టి వాళ్ళకు నచ్చిన రూమ్లోకి వెళ్తున్నారు, చూస్తున్నారు. వీళ్ళని కంట్రోల్ చేయడం మా వల్ల కావట్లేదు. ఇటు ఒక రూమ్ ఉందేమోనని వెళ్ళాను, కానీ ఇటేం లేదు, మామూలుగా ఏదన్నా స్టోరేజ్ రూమ్ లాగా యూజ్ చేసుకుంటున్నారు. సో ఇంకా చాలామంది అయితే ఓపెనింగ్ అప్పుడు బాగా వచ్చారు, కానీ ఇప్పుడైతే ఎవరూ రావట్లేదు, ఎందుకంటే చూసి చూసి ఉన్నారు కదా, బోర్ కొట్టేసిద్ది. అలాగే వాళ్ళ గిరిజన నృత్యం అన్నమాట చూడండి, వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్లో నెత్తి మీద నెమలికలు పెట్టుకొని ఆడవాళ్ళు, మగవాళ్ళేమో ఇందాక కొమ్ములు చూశారు కదా, ఆ కొమ్ములు పెట్టుకొని చేస్తున్నారనమాట. సో ఇక్కడ వచ్చేసి అన్ని రకాల పప్పులు, అలాగే మనకి నెత్తికి పెట్టుకుంటాం చూసారు, అది అంటారుగా కుంకుడుగాయలు, అలాగే విప్పపూలు, అలాగే అడవి తేనె చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడైతే. ఇవన్నీ కూడా నాకు చెప్పడం రావట్లేదు, ఎందుకంటే అవి సరిగ్గా కనపడట్లేదు, నాకు దూరపు చూపు సరిగ్గా కనపడదు కదా వీడియోస్లలో. చాలా ఉన్నాయి. అలాగే చిన్నపిల్లలు పుట్టినప్పుడు ఇరవై ఒకటికి మనం ఉయ్యాలు వేస్తాం కదా, వాళ్ళ ఉయ్యాలు ఇలా ఉన్నాయి వెదురుతో చేసిన వాటితో. సో మా మోని అయితే అందులో నేను ఎక్కుతా ఎక్కుతా అనేసి అని అంటుంది. వామ్మో అది ఎక్కు తిరిగిపోయింది, మనల్ని ఇక్కడే కట్టేస్తారని చెప్పాను. అలాగే వెదురుతోనే చేశారు ఫ్రెండ్స్ మంచం, నవారితో కాదు అది, వెదురే మొత్తం, వెదురునే నవారిలాగా అల్లారు. ఇంక ఇక్కడ వచ్చేసి బుట్టలు, అలాగే చాలా ఉన్నాయన్నమాట. చాలా బుట్టలు ఉన్నాయి. ఇవి దేనికి యూజ్ చేస్తారో అంత బాగా నాకు తెలీదు, కానీ అయితే చాలా రకాల బుట్టలు అయితే ఉన్నాయి. అవి మొత్తం మనకి యూజ్ అయ్యే బుట్టలే ఇవి. సో ఇవి వచ్చేసి ఏమైనా ఫ్రూట్స్ కానీ ఏమన్నా పెట్టుకోవడానికి యూజ్ అవుతాయి. చాలా రకాల బుట్టలు ఉన్నాయి. ఒక బుట్టిస్తే బాగుండేది అనిపించింది. అయ్యే చూడటానికి భలే క్యూట్గా ఉన్నాయి. సో నాకేమో చేతులు ఆగట్లేదు, అది ముట్టడం ఇది ముట్టడం చేస్తున్నా, కానీ అవి ముట్టుకోకూడదంట. సో అలాగే ఇదిగోండి ఇసురుకోవడానికి విసరణ కర్ర, వాళ్ళది పెద్దగా ఉంది <laughs> భలేగా. సో మాకు ఇక్కడ వెళ్ళిన తర్వాత ఇందులో ఫ్యాన్స్ లేవు, ఏం లేవు, చాలా ఉక్కపోసి అసలు ఉక్కిరి బిక్కిరి అయిపోయింది ప్రాణం అయితే. ఇదిగోండి మనకి కాటా పెడతారు చూసారు, కాటా తరాజు ఏదో అంటారు కదా, అది కూడా వెదురుతోనే తయారు చేశారు. ఇవి వచ్చేసి స్పూన్స్, ఇవి కూడా కొబ్బరి చిప్పలు ఉంటాయి చూసారు అవి, మళ్ళీ సొరకాయ బూరలతో అవి, చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి ఇంకా. సో ఇంక ఇక్కడే నేను లోపలికి అయితే వెళ్ళాను. లోపలికి వెళ్ళి ముట్టుకొని వాటిని పట్టుకుంటే టికెట్. సో ఏం కాదులే ఒకసారికి వెళ్తా అనేసి వెళ్ళాను అనమాట. సో చాలా బాగున్నాయి. ఇక్కడ కొమ్ములు ఉన్నాయి చూసారు, అవి నృత్యం చేసుకునేటప్పుడు మగోళ్ళు వేసుకుంటారు, ఆడవాళ్ళేమో నెత్తిన నెమలికలు పెట్టుకుంటారు. సో ఇంక ఇక్కడ వచ్చేసి కొలతలు చేసుకునేవి, అలాగే వాళ్ళు మెల్లో వేసుకునేవి, వాళ్ళు కాదు ఎద్దులకి మెల్లో వేసేవి. ఇక్కడైతే కొలతలు కొలిసేవి, ఏవేవో అంటారు కదా, షేరు అవేవో ఉన్నాయి, కనబడట్లేదు లేండి ఫ్రెండ్స్. ఇగో ఎద్దుల మెల్లో కట్టేవి. ఇవి వచ్చేసి కొమ్ములు. వాళ్ళ న్యూ పండగలప్పుడు వాళ్ళు బూ అని బూరలు ఊదుతారు కదా అవి. అలాగే ఇంక ఏవో ఉన్నాయి, నాకు అర్థం కావట్లేదు. ఆడవాళ్ళు వేసుకునే ఆర్నమెంట్స్ ఇంకా చాలా ఉన్నాయి. సో మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నృత్యం చేసేటప్పుడు వేసుకునేవి. సో ఇవన్నీ ఉన్నాయి. ఇవి చూశాను, తర్వాత ఇంకా నాకు బోర్ కొట్టేసి బయటకైతే వచ్చేసాను. ఏమన్నా ఆడుకోవడానికి ఏమన్నా తినడానికి ఉంటే బాగుండేది, కానీ ఏమీ లేవు. సో ఇవి వచ్చేసి ఇవి వేసుకుంటారు కదా అవన్నమాట. సో ఇంకా నేనైతే వీటిని నెత్తిన పెట్టుకొని మామూలుగా ఫోటో అయితే దిగాను. వచ్చిన ప్రతి ఒక్కరు ఈ కుండ అయితే నెత్తిన పెట్టుకుంటున్నారు. సో నేను చాలామంది ఫొటోస్లలో చూసా, వీడియోస్లలో చూసాను. ఇక్కడ మా Bhadrachalam లో దగ్గరలో ఉన్న వాళ్ళు వెళ్తారు కదా, వెళ్ళిన ప్రతి ఒక్కరు ఈ తలపాగా నెత్తిన పెట్టుకొని ఆ కుండ నెత్తిన పెట్టుకొని ఫోటోలు దిగుతున్నారు. సో మొత్తానికైతే నేను కూడా ట్రై చేశాను. ఇవి వచ్చేసి వాళ్ళ పండగలకప్పుడు ప్లే చేసే డోళ్ళు, డప్పులు ఇవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. అప్పుడు మనలాగా మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ ఏం లేవు కదా వాళ్ళకి, ఇవే ఇంకా డిఎస్పి గారికి ఎవరికో ఒకరికి ఇది తెలిస్తే వీటితో కూడా చక్కగా మ్యూజిక్ అనేది కనిపెడతారు. సో వీటి గురించి రాసింది. ఇప్పుడు మనకు చదివే ఎంత ఓపిక లేదనేసి వచ్చేసా. చచ్చే ఉడకపోతా, అసలు నేను ఉండలేకపోయాను బాబాయ్. ఇంకా అక్కడ కొద్దిసేపు ముట్టుకుంటే ఏమన్నా అంటారేమోననేసి భయంతో ముట్టుకోలేదు. కా వాళ్ళ పెళ్ళిళ్ళప్పుడు, తీజ్ పండగ అప్పుడు ఎలా జరుగుతారు, ఎలా ఉంటాయి మొత్తం అయితే ఫొటోస్ పెట్టారు. అలాగే ఇంకొక రూమ్ కూడా ఉంది, అది అందులోకి అయితే నేను వెళ్ళలేదులేండి, కొంచెం వాళ్ళకి సంబంధించిన దేవుళ్ళు అయితే పెట్టారు. సో ఇంకా ఆ రూమ్లోకి అయితే వెళ్ళలేదు. సో మీరు ఎవరైనా వస్తే చూడండి, ఓకేనా. సో ఇంకా చాలా అయితే ఉన్నాయి.
ఇవి వీడియోలో చూపించినవి. ఇంకా బయట అయితే నేను చూపించలేదు. బయట కూడా పిల్లలు ఆడుకోవడానికి, అలాగే పిల్లలు ఏంటంటే పెద్ద వర్కౌట్స్ చేసుకోవడానికి పెద్దవాళ్ళు చాలా బాగున్నాయి. లోపల కన్నా బయటే బాగుంది. సో చక్కగా మంచు కూడా ఉంది. బయట ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి, పానీపూరి అవన్నీ తినేసాము. అలాగే బయటకి వెళ్ళి ఫుడ్ కూడా తిన్నామన్నమాట. సో ప్రతిదీ నేను వీడియోలో పెట్టాను. ఈ వీడియో ఎలా అనిపించింది మీకైతే? బోర్ కొట్టిందనే అనుకుంటున్నాను, నాకే బోర్ కొట్టింది. సో ఇంక ఇక్కడైతే మేము ఐస్ మ్యాజిక్కి వచ్చాము ఫుడ్ తినడానికి. మా సోను మోను అయితే అసలు ఉన్న కాడ ఉండట్లేదు బాబాయ్, వీళ్ళని నేను కంట్రోల్ చేయడం నా వల్ల కాలేదు. నా మోనుగాడేమో నా దగ్గరికి వచ్చింది, సోనుగాడేమో ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉంది. సో మేము కొన్ని ఫొటోస్ అయితే దిగుదామని ఫొటోస్కి ఫోజులు అయితే ఇచ్చాను. మొత్తానికైతే ఈ డే ఇలా, అంటే ఈ వీకెండ్ ఇలా గడిచిపోయింది. మీకు ఎలా వీకెండ్ అనేది గడిచిపోయిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends. నేనైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ తిన్నా, పిల్లలకైతే వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే పెట్టాను అనమాట. ఎందుకంటే వాళ్ళకి మధ్య మధ్యలో ఫీవర్లు అయితే వస్తున్నాయి కాబట్టి అందుకోసం అనేసి. సో ఐస్ మ్యాజిక్లో అయితే ఫ్రైడ్ రైస్ సూపర్ ఉంది, చాలామంది ఇక్కడికి వస్తున్నారు. సో చాలా బాగుంది. సో మీరు కూడా ఒకసారి వస్తే రండి, చాలా బాగుంది. నాకైతే ఇంకా తినాలనిపించేసింది, అంత బాగుంది ఎగ్ ఫ్రైడ్ రైస్. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. షార్ట్ వీడియోస్ పెడుతున్నాను కదా, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.